Welcome to our channel. ఈరోజు మనం Indian Geography, భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని వన్యప్రాణుల సంరక్షణ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, మన దేశంలోని కూనో జాతీయ పార్కును ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Answer is B, 2018. Next question, Sanjay జాతీయ పార్కు, పన్నా జాతీయ పార్కులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Answer B, Madhya Pradesh. Next question, మణిపూర్లో గల జాతీయ park? Answer C, Keibul Lamjao జాతీయ పార్కు. నెక్స్ట్ క్వశ్చన్, దుద్వా జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? Answer B, Uttar Pradesh. Next question, Gorumara జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ సి, పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, సుందర్బన్స్ జాతీయ పార్కును యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలోకి ఏ సంవత్సరంలో చేర్చింది? ఆన్సర్ ఏ, 1987లో చేర్చింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో 55వ పులుల సంరక్షణ కేంద్రాన్ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? Answer C, Rajasthan. Next question, Agasthyamalai biosphere ఏ రాష్ట్రంలో ఉంది? Answer C, Kerala. Next question, ఈశాన్య భారతదేశంలోని 7 రాష్ట్రాలలో ఎన్ని బయోస్పియర్ రిజర్వులు ఉన్నాయి? Answer A, 4. Next question, International Union of Conservation of నేచర్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? Answer B, 1948.
Convention on International Trade in Endangered Species ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer C Geneva. Next question, Veerangana Durgavati tiger reserve ఏ రాష్ట్రంలో ఉంది? Answer D Madhya Pradesh. Next question, Dholpur Karauli tiger reserve ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? Answer B Rajasthan. Next question, అస్సాంలోని టైగర్ రిజర్వ్లు ఏవి? Answer C 1 and 3, Kaziranga, Nameri ఈ రెండు కూడా అస్సాంలో గల టైగర్ రిజర్వ్లు. నెక్స్ట్ క్వశ్చన్, బంగాళాఖాతంతో సరిహద్దు ఉన్న రాష్ట్రాలలోని బయోస్పియర్ రిజర్వ్లు ఏవి? Answer D 1 2 3, Simlipal, Seshachalam, Mannar ఈ మూడు కూడా బంగాళాఖాతంతో సరిహద్దు ఉన్న రాష్ట్రాలలోని బయోస్పియర్ రిజర్వ్లు. నెక్స్ట్ క్వశ్చన్, అతి చిన్న జాతీయ పార్కు ఏది? Answer B South Button. Next question, మధ్యప్రదేశ్లో అధికంగా ఎంత భూభాగంలో జాతీయ పార్కులు ఉన్నాయి? ఆన్సర్ ఏ 4349.14 చదరపు కిలోమీటర్లు. సో దేశంలో కెల్లా అత్యధికంగా జాతీయ పార్కులు ఉన్న రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, అండమాన్ నికోబార్ దీవులలో ఎన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి? Answer B 97. Next question, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు భారతదేశ మొత్తం భూభాగంలో ఎంత భాగం ఆక్రమించి ఉన్నాయి? Answer A 1,23,762.56 చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్రలో ఎన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి? Answer C 49. Next question, జతపరచండి. బయోస్పియర్ రిజర్వ్ రాష్ట్రం. సో ఇక్కడ answer is A cold desert. So ఇది ఎక్కడుందంటే హిమాచల్ ప్రదేశ్. అలాగే దిహంగ్ దిబాంగ్ అనేది అరుణాచల్ ప్రదేశ్. నోక్రెక్ అనేది మేఘాలయ. పంచమర్షి అనేది మధ్యప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, తమిళనాడులోని టైగర్ రిజర్వ్ కానిది ఏది? ఆన్సర్ డి పరాంబికుళం. ఇది టైగర్ రిజర్వ్ కాదు. మిగతావన్నీ కూడా తమిళనాడులో గల టైగర్ రిజర్వ్లు. శ్రీవిల్లిపుత్తూర్, మేఘమలై, అన్నామలై, మధుమలై ఈ మూడు కూడా తమిళనాడులో గల టైగర్ రిజర్వ్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఈశాన్య భారతదేశంలోని బయోస్పియర్ రిజర్వ్లలో భిన్నమైనది ఏది? Answer B Nokrek. Next question, Kali పులుల సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది? Answer A Karnataka. Next question, 53వ tiger reserve ఏది? Answer B Ranipur. Next question, Attakoya Thangal marine రిజర్వ్ను ఏ ప్రాంతంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ డి లక్షద్వీపులు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తరాఖండ్లో లేని జాతీయ పార్క్ ఏది? Answer C Silent Valley. Next question, భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? Answer A Ladakh. Next question, Rani Jhansi marine జాతీయ పార్క్ ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది? ఆన్సర్ సి అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశంలో కన్జర్వేషన్ రిజర్వ్లు ఎన్ని? Answer D 115. Next question, కేరళలో ఉన్న టైగర్ రిజర్వ్ ఏది? Answer C 3 and 4. Parambikulam, Periyar ఈ రెండు కూడా కేరళలో గల టైగర్ రిజర్వ్లు.
నెక్స్ట్ క్వశ్చన్, బల్బక్రమ్ జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? Answer B Meghalaya. Next question, జతపరచండి. ఇక్కడ జాతీయ పార్కులు, రాష్ట్రం. ఆన్సర్ is B Guindy జాతీయ పార్క్ అనేది తమిళనాడులో కలదు. అలాగే క్యోలాడియో అనేది రాజస్థాన్లో కలదు. బితర్కానిక్ అనేది ఒరిస్సాలో కలదు. చందోలి అనేది మహారాష్ట్రలో కలదు. ఇవి దీని యొక్క జాతీయ పార్కులు, దాని యొక్క రాష్ట్రాలు. Next question, National Tiger Conservative Authority ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ డి 2005లో ఏర్పాటు చేశారు. గరం పానీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? Answer B Assam. Next question, Karakoram వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది? Answer C Ladakh. Next question, పిట్టి పక్షుల సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది? ఆన్సర్ బి లక్షద్వీపులు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. మ్యాచ్ the following. వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, రాష్ట్రం. ఆన్సర్ is a Singju వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏదంటే మేఘాలయ. పుర్లెంగ్ అనేది ఎక్కడుందంటే మిజోరాం. ఫాకిమ్ అనేది నాగాలాండ్. ఫాంబాంగ్ అనేది ఎక్కడుందంటే సిక్కిం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం ఈశాన్య భారతదేశంలోని 7 రాష్ట్రాలలో ఎన్ని పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి? ఆన్సర్ బి టోటల్గా 8. నెక్స్ట్ క్వశ్చన్, అరుణాచల్ ప్రదేశ్లోని పులుల సంరక్షణ కేంద్రం ఏది?
Answer is A 1 and 2, Pakke, Namdapha. ఈ రెండు కూడా అరుణాచల్ ప్రదేశ్లో గల పులుల సంరక్షణ కేంద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియా సింహాలను ఏ ప్రాంతంలో సంరక్షిస్తున్నారు? Answer A Gir National Park. Next question, biosphere రిజర్వ్లు ఏవి? Answer A 1 and 2, Nanda Devi, Great Nicobar. ఈ రెండు కూడా బయోస్పియర్ రిజర్వ్లు. నెక్స్ట్ క్వశ్చన్, జార్ఖండ్లోని వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏది? Answer A 1 and 1, 2, 3, Dalma, Lavalong, Hazaribagh. ఈ మూడు కూడా జార్ఖండ్లో గల వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణాటకలోని వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏది? Answer D 1 and 3, Brahmagiri, Biligiri Ranga Hills. Next question, ఉత్తరాఖండ్లోని పులుల సంరక్షణ కేంద్రం ఏది? Answer A 1 and 2, Rajaji, Corbett. ఈ రెండు కూడా ఉత్తరాఖండ్లో గల పులుల సంరక్షణ కేంద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, అస్సాంలోని జాతీయ పార్క్ ఏది? Answer D 1 and 4, Raimona, Dehing Patkai. Next question, Kanha జాతీయ పార్కు నుండి ఏ నది ప్రవహిస్తోంది? Answer D Betwa river. Next question, Kinnerasani జింకల పార్క్ ఎక్కడ ఉంది? Answer B Khammam. Next question, Nelapattu పక్షి పరిరక్షణ కేంద్రం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ డి నెల్లూరు జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, చివరిగా కేంద్ర ప్రభుత్వం వన్యప్రాణి సంరక్షణ కేంద్రంగా ప్రకటించిన కంబాల రిజర్వ్ ఫారెస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉంది? ఆన్సర్ ఏ విశాఖపట్నం జిల్లా, విశాఖపట్నం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.